Praise Lord అందరికీ. నహూము గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, తన యందు నమ్మిక ఉంచు వారందరినీ ఆయన ఎరుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము తన జీవితంలో దేవాతి దేవుడిని నమ్మాడు గనుక దేవాతి దేవుడు అంతకంతకు ఆశీర్వదించాడు. దేవాతి దేవుడు అబ్రహాముకు ప్రతి సమయంలో తోడున్నాడు. కష్టంలో వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రతి సమయంలో తోడున్నాడు. ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మాడు గనుక. మనము కూడా ఆయన యందు నమ్మిక ఉంచితే మనకి వస్తున్న కష్టాలలో, శ్రమల్లో, ఇబ్బందులో ప్రతి ఒక్క సమయంలో ఆయనే మనకి తోడై ఉంటాడు. ఎందుకంటే మనకు కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయనకి ప్రతి ఒక్కరు తెలుసు. మనం ఆయన మీదే ఆధారపడి ఆయన మాత్రమే నమ్ముతున్నాం కనుక ఆయన మనల్ని విడిపేస్తాడు. గనుక అబ్రహాము జీవితంలో దేవుడు చేసిన దేవుడు, అబ్రహాము నమ్మాడు, అబ్రహాము జీవితంలో గొప్ప కార్యం జరిగించాడు. మనము కూడా ఆయన మీద నమ్మిక ఉంచితే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యం చేసి మనల్ని నడిపేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.